Geethika Dresses అయితే ఉన్నానండి రఘువీర టవర్స్ లో. సో లాస్ట్ టైం మనము so budget friendly daily wear basis కి, అఫిషియల్ యూజ్ కి కాటన్ డ్రెస్సెస్ చూపించాం కదా. అదే విధంగా కాటన్ పైననే ఒక సింపుల్ గా సెమీ పార్టీ వేర్ డ్రెస్సెస్ తీసుకొచ్చేసారనమాట ఇవాళ వీడియోతో మీ ముందుకైతే. సో చూస్తున్నారు కదా, నేను ఒక డ్రెస్ కూడా తీసుకున్నాను. సో బేసిక్ గా ఏంటంటే ప్లస్ సైజ్ దొరకడమే కష్టం, దొరికింది అనుకోండి ఆలస్యం చేయకుండా తీసేసుకోవాలి. సో that కూడా ఈ సమ్మర్ లో ఒక మంచి కాటన్ డ్రెస్ ముందు పెడితే అసలు ఆగలేము. సో ఫస్ట్ చూస్తున్నట్లయితే మల్మల్ కాటన్ పైన ఈ విధంగా అకోబా వర్క్ తో హైలైట్ చేశారండి. ఫుల్ గోల్డ్ తో అయితే వచ్చేసింది టాప్ అంతా కూడా. దుపట్టా ఆల్సో బిగ్ సైజ్ వచ్చేసింది, సేమ్ ఫ్యాబ్రిక్ మల్మల్ కాటన్ పైన వచ్చింది. అలాగే ఇట్లా బ్లాక్ ప్రింట్ స్టైల్లో వచ్చేసింది అనమాట అంతా కూడా ఇక్కడ చూస్తే. అండ్ బాటమ్ కూడా క్రీమ్ లోనే వచ్చేసిందండి. సో ఫిట్టింగ్ అయితే నీట్ గా ఉంది. ఇంకా ఒక రకంగా చెప్పాలన్నట్టయితే కొంచెం ఫ్రీగా కూడా ఉంది అని చెప్పొచ్చు. సో ఇది వచ్చేటప్పటికి ఎం నుంచి 5XL వరకు అయితే ఉంది. నేను వేర్ చేసిన డ్రెస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. 3000 పైననే ఉంది ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి. అండ్ కమింగ్ టు ఇవాళ ఇవే కాకుండా ఇంకొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. సెమీ పార్టీ వేర్ గా మనం యూజ్ చేయొచ్చు. సమ్మర్ అకేషన్ కోసం వెళ్ళాలన్నా కాటన్ డ్రెస్ లో వేసుకుంటూ అట్ the same time మనం లుక్ కూడా గ్రాండ్ రిచ్ లుక్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. So one by one collection చూపించేస్తాను. Geethika Dresses మనకు అనంతపూర్లో రవీరా టవర్స్ లో షాప్ నెంబర్ 59, 60, 61 అండి. అలాగే ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను. ఈ నెంబర్ కాల్ చేసి వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీకు నచ్చిన కలెక్షన్ మీరు అయితే బుక్ చేసుకోవచ్చు. Without any further delay, let's get into video. First collection నేను వేసుకున్న డ్రెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామండి. ఒక మంచి క్రీమ్ వైట్ లో వచ్చేసింది. మొత్తం అంతా బ్లాక్ ప్రింట్. అండ్ ఈ యోక్ పార్ట్ కూడా మనకు చిన్నగా బీడ్స్ తో హైలైట్ చేశారనమాట. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంది. అండ్ గోల్డ్ లెంత్ కూడా మీకు ఆల్మోస్ట్ 50 పైననే ఉంటుంది అనమాట. ఒక్కసారి మీరు చూడండి. And lining also pure cotton ఇచ్చాడండి. లైనింగ్ కూడా చూడండి. So main lining important, summer లో ఏమంటే అవి వేయలేము. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంది. దుప్పటా వచ్చేసి నేను వేసుకున్నాను ఫుల్ లెంత్ అయితే వచ్చింది. బాటమ్ లో కూడా డామన్ పార్ట్ అంతా కూడా మనకు ఈ విధంగా బ్లాక్స్ తో హైలైట్ చేశారండి. సో ఇందులో మనకు ఎం నుంచి 5 వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి సైజెస్ వచ్చేటప్పటికి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ 3195 వస్తుంది. అండ్ అదే విధంగా క్రీమ్ కలర్, వైట్ బేస్ ఇలా ఇష్టపడే వాళ్ళకి సో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. సో అందులోనే నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి. ఒక్కటి అంతా కూడా థ్రెడ్ తో హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ ఫ్రిల్స్ ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ కూడా మల్మల్ కాటన్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. సో ఫుల్ గోల్డ్ తో వస్తుంది. అండ్ బాటమ్ చూపిస్తాను మీకు. బాటమ్ దుప్పటా అండ్ దుప్పటా చూడొచ్చు అనమాట. సో ఫుల్ ప్రింటెడ్ వచ్చేసాడు, ఫుల్ లెంత్ గా వస్తుంది. సో ఇది మనకు 2395 లో వచ్చేస్తుంది ఈ డ్రెస్ వచ్చేటప్పటికి. బాటమ్ మనకు సేమ్ క్రీమ్ లోనే వస్తుంది. ఎం నుంచి 2XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. So next dress straight cut అండి. సో లెనిన్ పైన సో ఈ విధంగా సింపుల్ పార్టీ వేర్ బాగా ట్రెండింగ్ లో ఉన్న వీనెక్ తీసుకొని వీనెక్ పైన కూడా లేస్ తో హైలైట్ చేశారు ఫస్ట్. ఆ తర్వాత థ్రెడ్ అండ్ మధ్యలో వచ్చేటప్పటికి రియల్ మిర్రర్ తో హైలైట్ చేశారండి. మొత్తం ఇదంతా కూడా చూడండి ఎంత గ్రాండ్ గా వచ్చిందో. ఈ ఒక పార్ట్ చూసారు కదా. అండ్ ఈ డ్రెస్ లో స్పెషాలిటీ ఏంటంటే ఈ సైడ్స్ లో పాకెట్స్ వచ్చాయన్నమాట. టూ సైడ్స్ కూడా ఇట్లా పాకెట్స్ వచ్చాయి. అగైన్ ఇక్కడ కటింగ్ ఇచ్చాడండి, స్లిట్ అనేది ఇక్కడ ఇచ్చాడు అనమాట. అండ్ డౌన్ పార్ట్ లేస్ తో హైలైట్ చేశారు. అండ్ బాటమ్ దుప్పటా వచ్చేసి ఇలా ఉంటది. సో సిఫాన్ దుప్పటాతో హైలైట్ చేశారండి. 2295 వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ అండి, సో కాటన్ డ్రెస్సెస్ లోనే సింపుల్ గా చాలా బాగుంది ఇది. సో యోక్ పార్ట్ అంతా ఇట్లా థ్రెడ్ తో హైలైట్ చేశారు. ఏ లైన్ కట్ వస్తుందండి టాప్ వచ్చేటప్పటికి. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాక్ సైడ్ మనం చూసుకుంటే సో ప్రతి ఒక్క ఇక్కడ చూడండి, ఏ లైన్ కట్ లో ప్రతి ఒక్క చోట మనకు ఓవర్లాక్ అండి. ప్రతి ఒక్క స్లిట్ కి ఓవర్లాక్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. అదే విధంగా మనకు ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ కూడా మనం వేసుకున్నా కూడా సో కలర్ఫుల్ గా ఉంటుంది. అండ్ డ్రెస్ వచ్చేటప్పటికి అండ్ బాటమ్ దుప్పటా అయితే ఇలా ఉన్నాయి. ఎం నుంచి 2XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ చూడండి, మీకు గోల్డ్ కూడా సూపర్ గా వచ్చింది. నెక్స్ట్ వన్ అండి. సో ప్యూర్ కాటన్ పైన అండ్ ఇది చూస్తుంటే మనకు అంతా కూడా ఒక బాతిక్ స్టైల్లో వస్తుంది. బట్ బాతిక్ ప్రింట్ అయితే కాదు, మల్టీ కలర్స్ డిఫరెంట్ గా వచ్చేస్తుంది డిజైన్ అంతా, బ్లాక్ ప్రింట్ అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి యోక్ పార్ట్ వచ్చేసి డిఫరెంట్ గా తీసుకొచ్చారు చూడండి ఇదంతా కూడా. సో ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే దుప్పటా అండి, చాలా కలర్ఫుల్ గా ఉంది దుప్పటా వచ్చేటప్పటికి. ఒక డిజైనర్ వేర్కి ఎలా వస్తుందో ఆ విధంగా వచ్చింది. స్ట్రైట్ కట్ డ్రెస్ అన్నమాట ఇది. అండ్ టాప్ బాటమ్ దుప్పటా అయితే ఇలా వస్తుంది. 1795 రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ అన్ని ఎం నుంచి 2XL. So guys, next ఇప్పటి వరకు కాటన్ డ్రెస్సెస్ చూసారు. ఇకపోతే నెక్స్ట్ అన్ని కూడా కంప్లీట్ గా పార్టీ వేర్ సెట్స్ చూడబోతున్నారు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. అండ్ మీరు చూస్తున్న ఈ లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో డ్రెస్ అండి. ఒక్కసారి యొక్కటి అంతా కూడా బిట్ వర్క్ అండి, కంప్లీట్ గా అంతా ఇది అతికిచ్చినట్టు కాదు, మన హ్యాండ్ తో కుట్టినట్టువి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు అనమాట, విత్ లైనింగ్ అయితే కాటన్ అయితే వచ్చేసింది. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా వర్క్ తో హైలైట్ చేశారండి. సో స్లీవ్స్ కూడా బాటమ్ వచ్చేటప్పటికి మనకు డౌన్ పార్ట్ లో కూడా మనకు వర్క్ తో హైలైట్ చేశారు. సెల్ఫ్ లో వస్తుంది. దుప్పటా వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ తీసుకొచ్చేసారు అనమాట. దీంట్లో సేమ్ ఇట్లా పార్టీ వేర్స్ కి చాలా బాగుంటది. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందబ్బా. అసలు లెనిన్స్ ఫినిషింగ్ లో ఉంది, బట్ ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ ఉంది చూడండి. లుక్ వైజ్ సూపర్ గా ఉంది ఇది. 2395 వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్, ఎం నుంచి 2XL వరకు. ఇందులో మీరు చేసిన లైట్ పిస్తా గ్రీన్ కలర్ తో పాటు ఈ పీచ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. రెండు కలర్స్ కూడా చాలా డీసెంట్ గా ఉన్నాయి. అలాగే పేస్టల్ కలర్ స్టైల్లో అనిపిస్తున్నాయండి. సో నేను మొదట్లో చెప్పాను, మొదటి వీడియో స్టార్ట్ చేసినప్పుడు క్లాసీ లుక్ కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్లీ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి అని. నెక్స్ట్ వన్ అండి. అసలు డ్రెస్ ఎంత వెయిట్ లెస్ ఉందంటే ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇట్లా ఒక విధంగా టసర్ క్లాత్ లాగా అనిపిస్తుంది ఇది. సో 1795 రూపీస్ ఉంది. కరాచీ మోడల్ అండి. యొక్కటి అంతా కూడా ఇట్లా ఇట్లా వస్తుంది డిజైన్. అండ్ స్లీవ్స్ కూడా చూడండి, ఇట్లా ఇట్లా కట్ వర్క్ వచ్చేసింది అంతా కూడా. అండ్ డౌన్ పార్ట్ కూడా అలానే ఉంది. ప్రింట్ అయితే సూపర్ ఉంది అబ్బా అసలు ఇదంతా కూడా. అండ్ దీని బాటమ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ సెల్ఫ్ కలర్ లో వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేసి సేమ్ మనకు డ్రెస్ ఏదైతే ప్రింట్ వచ్చిందో ఆ ప్రింట్స్ లోనే కొంచెం మంచి మంచి పెద్ద పెద్దగా తీసుకున్నాడు అనమాట. అంతా కూడా ఇలా ఉంది. సో వావ్ చూడండి, మొత్తం డ్రెస్ ఇలా ఉంటుందండి అవుట్లుక్ అనేది. సో సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కొత్తగా అనిపిస్తుంది నాకు. 1795 రూపీస్ డ్రెస్. అండ్ ఈ డ్రెస్ అసలు మెత్తగా మల్లె పువ్వు లాగా ఉందండి, చాలా సాఫ్ట్గా ఉంది. ప్రీమియం చినాన్ పైన ఈ విధంగా షిమ్మర్ తో కొంచెం ఫ్యూజన్ చేశాడండి. ఒక్కటంతా ఇట్లా రౌండ్ నెక్ వచ్చేసి ఒక టైప్ ఆఫ్ బోట్ నెక్ లో ఉంది. ఇట్లా తీసుకొచ్చాడు అనమాట వర్క్ అంతా కూడా. క్లాత్ అండి దీనిలో ప్లస్ పాయింట్. క్లాత్ చాలా బాగుంది. విత్ లైనింగ్, కాటన్ లైనింగ్ వచ్చేసింది. సూపర్ ఉంది అసలు, చాలా సాఫ్ట్ ఉంది. పట్టుకుంటే మెత్తగా తగులుతుంది క్లాత్. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి ఇలా పింక్ కలర్. అండ్ దుప్పటా వచ్చేటప్పటికి సిఫాన్ తీసేసుకున్నారు. అలాగే దీంట్లో కట్ వర్క్ తీసుకున్నారు అనమాట. సిఫాన్ తీసుకొని కట్ వర్క్ తీసేసుకున్నారు. సో సూపర్, చాలా బాగుంది. అండ్ ఈ డ్రెస్ వచ్చేటప్పటికి ఆఫ్టర్ డిస్కౌంట్ 2495 వస్తుందండి. 2495, ఎం నుంచి 2XL వరకు. నెక్స్ట్ వన్ అండి, అగైన్ ఒక క్రీమ్ బేస్ పైన ఫ్లక్స్ కాటన్ అండి. సో వర్క్ అంతా కూడా చూసారా, ఆప్లిక్ వర్క్ అయితే మస్త్ అయితే ఉంది. ఈ క్లాత్ చాలా థిక్గా ఉందండి అసలు. సో లైఫ్ బాగా వస్తుంది ఇది ఫ్లక్స్ కాటన్. సో ఈ విధంగా ఉంది, విత్ లైనింగ్ ఇచ్చారు మళ్ళీ దీంట్లో, అది కూడా ఫుల్ లైనింగ్ ఇచ్చారు. అండ్ టాప్ అయితే ఇలా ఉంటది. సో ఒక్కసారి దుప్పటా చూపిస్తే మాత్రం ఫిదా అయిపోతారు. బిఫోర్ ఏంటంటే ఒక్కసారి స్లీవ్స్ చూడండి ఎంత బాగున్నాయో, వేస్తే మాత్రం చాలా క్లాసీ ఉంటది. అండ్ బాటమ్ లో కూడా డౌన్ పార్ట్ లో మనకు అప్లిక్ వర్క్ ఇచ్చారు చూడండి, సూపర్ గా ఉంది అబ్బా అసలు. ఇది డిజైనర్ వేరు 2695 వస్తుంది. అండ్ దుప్పటా చూడండి అసలు ఇది ఎంత పెద్దగా ఇచ్చారు, లెంత్ హెవీగా ఇచ్చారు. సో సూపర్ గా ఉంది, మనం ఎలా అయినా వేసుకోవచ్చు, ఇలా వన్ సైడ్ వేసుకోవచ్చు, టూ సైడ్స్ ఎలా వేసుకోవచ్చు, చాలా బాగుంది అసలు. జర్నీస్ టైంలో అయితే మనం దుప్పటానే జస్ట్ ఇట్లా మనం షాలో లాగా వాడచ్చు అనమాట, అంత బాగుంది ఇది. 2695లో వచ్చిందండి ఇది, ఎం నుంచి 2XL వరకు. ఇకపోతే ఇవే కాకుండా కుర్తీస్ లో కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది geethika నుంచి, అవి కూడా చూపించేస్తారండి. సో గైస్ నెక్స్ట్ కుర్తీస్ అండి. సో ఇవి వచ్చేసి మనకు 795 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఈ విధంగా లెంత్ తో వస్తాయండి ఇవి కూడా మనకు. సో కాటన్ ఫ్లెక్స్ కాటన్ లో తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా సింపుల్ కుర్తీస్ కావాలన్నా geethikaలో దొరుకుతున్నాయండి. ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట డిజైన్ అంతా కూడా. అండ్ దీంట్లో నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి చూడండి, ఒక్కసారి ప్రింట్స్ కానీ డిజైన్స్ కానీ ఒక్కసారి చూడండి. 795 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో నెంబర్ ఆఫ్ ఒక్కొక్క దాంట్లో 2-3 కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకు అలైన్ కట్ తో వస్తుంది. సో కాటన్ లోనే వస్తుంది, కొంచెం ఫ్యాన్సీ లాగా. మనకి ఒక చైనీస్ కలర్ నెక్ ఇచ్చారు, ముందంతా బటన్స్ తో హైలైట్ చేశారండి. ఇక్కడ వచ్చేసి స్లిట్ ఇచ్చాడు మనకు, చాలా బాగుంది క్లాత్, ఫ్యాన్సీగా కూడా ఉంది ఇది. నెక్స్ట్ అండి మస్లిన్ ఫ్యాబ్రిక్ లో అండి. సో యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఫ్రిల్స్ తీసుకున్నాడు, బటన్స్ తో హైలైట్ చేశాడు. కలర్ కాంబినేషన్ ఫ్లోరల్ అంతా చాలా బాగుందండి అది. సో నెక్స్ట్ వెరైటీ చూసుకున్నట్లయితే సో యోక్ పార్ట్ అంతా మొత్తం అంతా మగ్గం వర్క్ తో హైలైట్ చేశారు. డిజైన్స్ అండి మెయిన్, ఈ డిజైన్ ప్రింటింగ్ అంతా కొత్త కొత్తగా ఉన్నాయి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే స్టార్టింగ్ ఫ్రమ్ 795 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ 1300 రూపీస్ వరకు అయితే ఉన్నాయి. సో ఈ డ్రెస్ అయితే చాలా స్పెషల్ అని చెప్పాలి. సో కంప్లీట్ డిజైన్ వేర్ వస్తుంది, ఏలైన్ కటింగ్ తో వస్తుంది అనమాట. అండ్ మొత్తం అంతా కూడా ఇట్లా చూడండి, చిన్న చిన్న బీడ్స్ తో అంతా హైలైట్ చేశారు. అసలు సూపర్ గా ఉంది అసలు. ఫ్రంట్ వచ్చేటప్పటికి స్లిట్ ఇచ్చారు, మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. డిజైన్ అంతా కూడా మంచి క్రీమ్ బేస్ పైన చాలా బాగుంది ఇది. సో ఎం నుంచి 2XL వరకు ఉన్నాయండి. ఇలా లెంత్ కాకుండా సో జీన్స్ పైన లెగిన్స్ పైన షార్ట్ టాప్స్ అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అకేషన్స్ ఏదైనా ప్లాన్స్ ట్రిప్స్ ప్లాన్ చేస్తుంటారు కదా, ఇందాకే నేను వీడియో చేసే ముందు చాలా మంది కస్టమర్స్ ఈ టాప్స్ కోసం వచ్చారనమాట. ట్రావెలింగ్ మంచిగా ఫొటోస్ తీయడానికి బాగుంటది సో అలా అని చెప్పేసి, సో అలాంటి వాళ్ళ కోసం కొత్త కలెక్షన్ తెప్పించేస్తారు, చూడొచ్చు అనమాట. అండ్ ఇవన్నీ కూడా 795 రూపీస్ నుంచి అయితే వస్తాయి. సో ఈ విధంగా జీన్స్ పైన, లెగిన్స్ పైన, స్కర్ట్స్ పైన, సో దేనిపైన మనం ఇలా వేర్ చేసుకోవచ్చు అనమాట. టాప్స్ ఎం నుంచి 2XL వరకు అయితే ఉన్నాయి. అలాగే క్లాత్ అయితే సూపర్ ఫైన్ క్వాలిటీ. సో ఇక్కడ చూస్తే మనకు మొత్తం అంతా చైనీస్ కాలర్ నెక్ తో ఒక డిఫరెంట్ ఫ్యాన్సీగా తీసుకొచ్చారు చూడండి. అండ్ ఇది చూడండి ఎంత బాగుంది చూడండి, అసలు చాలా బాగుంది క్లాత్.
డిజైన్ కూడా సూపర్గా ఉందండి ఇది. సో దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి ఇంకా కూడా. సో కొన్ని కలెక్షన్ మాత్రమే చూపించాను. సో మొత్తం న్యూ కలెక్షన్ తెప్పించేసారండి. సో ఈ సమ్మర్ కి, ఈ అకేషన్ కి సూట్ అయ్యే విధంగా అన్ని కూడా కాటన్ పార్టీ వేర్వి అండ్ ట్రావెల్ యూజ్ కి సంబంధించిన కలెక్షన్ అంతా కూడా చాలా అయితే వచ్చేస్తుంది గీతికాలో. ఇప్పటి వరకు అనంతపూర్లో గీతికాకి సంబంధించిన ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారనమాట, ఎక్కువ అడుగుతుంటారు. సో మంచి డీసెంట్ కలెక్షన్ దొరుకుతుంది, అలాగే చేయండి వీడియోస్ అని చెప్పి. సో న్యూ స్టాక్ అంతా అవైలబిలిటీలో ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షాప్ చేసుకోండి. Shop number 59, 60, 61, Geethika Dresses, Raveera Towers, Anantapur అండి. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కొరియర్ కూడా చేస్తారు. బుక్ చేసుకోండి ఇప్పుడే. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నచ్చినట్లయితే గట్టిగా ఒక లైక్ చేసి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy shopping, keep smiling, bye guys.